హాయ్ అండి, నాన్ వెజ్ని ఇష్టపడేవారు అందులో చికెన్ కందనకాయలతో రెడీ చేసిన ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది. చూసేయండి ప్రాసెస్. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకోండి. అందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయండి. కందనకాయల ఫ్రై ఆల్రెడీ మన ఛానల్లో వీడియో పోస్ట్ చేశానండి. ఆ ప్రాసెస్ అంతా వాచ్ చేయండి, చాలా బాగుంటుంది. కందనకాయల గ్రేవీ టమాటాతో మనం ఈ కర్రీని ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఇది కూడా గ్రేవీ అన్నంలోకి బాగుంటుంది. ఫ్రై అయితే ఉట్టిగానే మనం తినేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటుందండి. కందనకాయలు ఇష్టపడే వారికైతే ఇంకా ఈ రెసిపీ భలే నచ్చుతుందండి. వీడియో అయితే కొంచెం లెంతీగానే పెట్టాను, తప్పకుండా ప్రాసెస్ అంతా వాచ్ చేయండి. ఈ ఆనియన్స్ని బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని అందులోకి పసుపుని యాడ్ చేయండి. మన ఛానల్లో వీడియోస్ అన్నింటినీ వాచ్ చేయండి. తప్పకుండా మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ కూడా చేయండి. షార్ట్ వీడియోస్ కూడా అన్నీ వాచ్ చేయండి. మీ సపోర్ట్ నాకు అందించండి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని ఆనియన్స్, పసుపు మంచిగా అన్నిటినీ కలుపుకోవాలండి. ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆనియన్స్ ఎప్పుడైనా మనం చిన్నగా కట్ చేసుకుంటే గ్రేవీ అనేది థిక్నెస్గా వస్తుంది. అన్నింటినీ బాగా ఫ్రై అయ్యేదాకా కలుపుకోండి. ఇలా కలర్ అంతా చేంజ్ కావాలి. మనం నీట్గా కడుక్కున్నటువంటి కందనకాయలు పక్కన పెట్టుకోండి. ఇక్కడ హాఫ్ కేజీ కందనకాయలకి నేను ఒక మీడియం సైజు టమాటాలను ఒక 8 తీసుకున్నాను. టమాటాలు మనం ఎక్కువ తీసుకుంటే గ్రేవీ అనేది పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. ఇది గ్రేవీ కర్రీ అండి. కందనకాయ టమాటా వేసి మనం గ్రేవీ కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నాం. రైస్ చపాతీలోకి భలే ఉంటుందండి. ఇంకా వేడి వేడి అన్నంలోకి అయితే ఒక సూపర్ టేస్టీగా ఉంటుంది. నీట్గా కడుక్కున్న కందనకాయని ఇందులో యాడ్ చేసుకోవాలి. కందనకాయల్ని మనం తెచ్చుకున్న తర్వాత నిమ్మరసం, సాల్ట్ వేసి మంచిగా నీట్గా కడిగి పెట్టుకోండి. ఎటువంటి నీసు వాసన రాకుండా ఫ్రెష్గా భలే ఉంటాయి కందనకాయలు. మనం కందనకాయలని కుక్కర్లో వండుకుంటే మంచిగా బాయిల్ అవుతాయండి, కుక్ అవుతాయి మెత్తగా. కొంచెం తక్కువ టైం పడుతుంది. నేను ఈ ప్రాసెస్ చేయడానికి కూడా నాకు ఒక 50 నిమిషాల టైం పట్టిందండి. అంత మంచిగా మనం కుక్ చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. టమాటాలు, ఆనియన్స్, కందనకాయలు అన్నింటినీ బాగా కలుపుకోండి. అన్నింటిని బాగా కలుపుకొని ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లోనే చేసుకోండి. మీరు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే ఇవి కొంచెం తొందరగా మగ్గడం కోసం మనం సాల్ట్ యాడ్ చేసుకుంటే తొందరగా మగ్గుతాయండి. ఏ రెసిపీలోకైనా సాల్ట్ యాడ్ చేయండి. ఆనియన్స్ వేయగానే ఇంకా తొందరగా కుక్ అవుతాయి. మూత పెట్టుకొని అందులోని వాటర్ అంతా బయటికి వచ్చేంతసేపు ఉడకనిచ్చుకోవాలి. ఒక 10 నిమిషాలు మనం కుక్కర్ మూత పెట్టుకొని ఇలా కందనకాయలు, టమాటా, ఆనియన్స్ ఉడికిస్తే అందులో నుంచి వాటర్ అంతా బయటకు వస్తుంది. ఆ తర్వాత మనం రుచికి సరిపడా కారాన్ని యాడ్ చేసుకోవాలి. అలానే కొబ్బరి పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. కొబ్బరి పౌడర్ వేయడం వల్ల గ్రేవీ అనేది తిక్కుగా వస్తుంది. ధనియా పౌడర్ని యాడ్ చేసి కొబ్బరి, కారం, ధనియా పౌడర్ యాడ్ చేసి ఒకసారి మొత్తం అటు ఇటు బాగా కలియపెట్టుకోండి. ఇలా కలియపెట్టుకుంటే కారం, ఉప్పు, కారాలన్నింటినీ ముక్కలు అనేవి బాగా పీల్చుకుంటాయి. ప్లీజ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలానే లైక్ కూడా మర్చిపోకుండా చేయండి. సాల్ట్ అనేది ఇప్పుడు వేసానండి. మనం ముందుగా ఆనియన్స్ వేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేసాను. సాల్ట్ చూసుకొని రుచికి తగినంతగా వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఇంకొక 5 నిమిషాలు ఉప్పు కారాలు పీసెస్కి బాగా పట్టనివ్వాలి. 5 నిమిషాల తర్వాత చూసారా, గ్రేవీ అంతా చిక్కబడిపోయింది. ఇందులోకి మనం ధనియా పౌడర్ని యాడ్ చేసుకున్నాము. యాడ్ చేసుకున్న ధనియా పౌడర్ని మొత్తము బాగా కలుపుకోవాలి. ఈ ముక్కలకి బాగా పట్టించాలండి. ఇందులోకి మనం వచ్చేసి మనం ఎంత గ్రేవీ కావాలనుకుంటున్నామో ఇక్కడ హాఫ్ కేజీ కందనకాయలకి మనం ఒక పావు లీటర్ అలా హాఫ్ లీటర్కి ఎక్కువైనా వాటర్ తీసుకోవచ్చు. మన గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీకి హాఫ్ లీటర్ అయితే తీసుకున్నాను వాటరు. మనం కుక్కర్లో పెట్టినప్పుడు ఈ వాటర్ అనేది ఆవిరైపోయి బాగా మంచిగా ముక్కలు అనేవి ఉడుకుతాయండి. భలే ఉంటుంది ఈ రెసిపీ. గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుంది. మనం టమాటాలు, కొబ్బరి వేయడం వల్ల ఇంకా రుచి అనేది బాగా వస్తుంది. ఈ గ్రేవీని బాగా మరగనివ్వాలండి. మనం మూత పెట్టుకొని ఒక 20 నిమిషాలు మొత్తం కందనకాయలు బాగా ఉడకనివ్వాలి. ప్లీజ్ మన ఛానల్ని వాచ్ చేయండి, లైక్ చేయండి. అలానే కమెంట్ బాక్స్లో తప్పకుండా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కమెంట్ కూడా చేయండి. ఒక 20 నిమిషాల తర్వాత చూసారు కదా ఎంత వాటర్ పోసామో, హాఫ్ లీటర్ వాటర్ మొత్తం మొత్తం మరిగిపోయాయండి. మొత్తం ఉడికి మొత్తం దగ్గర అయ్యాయి. ఇంకా పైన ఆయిల్ కూడా మంచిగా తేలుతుంది. ఒక రెసిపీ పర్ఫెక్ట్గా అయ్యింది అని అంటే దానిపైన ఆయిల్ తేలిందంటే ఇంకా ఉడికిందని మనం అర్థం చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మొత్తం మంచిగా ఉడికిందండి. గ్రేవీ అంతా దగ్గరికి పడిపోయింది, అయిపోయింది. చాలా బాగుంటుందండి. సర్వ్ చేసుకోండి. మనం దించడానికి ఒక 2 నిమిషాల ముందైతే గరం మసాలాను యాడ్ చేసుకోవాలి. ఓకే, thank you అండి.